నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనం అన్నవరం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. అన్నవరం రైల్వే స్టేషన్ దగ్గర నుండి అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ సుమారుగా 3 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మనకి జాతీయ రహదారికి పక్కనే అన్నవరం టౌన్లోకి వెళ్ళడానికి సెపరేట్ సర్వీస్ రోడ్ ఉంటుంది. మనకి ఇక్కడ నుండి సుమారుగా 2 కిలోమీటర్లు ఉంటుందండి. మనకి వైజాగ్ వెళ్ళేటువంటి మెయిన్ హైవే ఏదైతే ఉందో 16 పక్కనే మనకి అన్నవరం టెంపుల్కి చేరుకోవడానికి రోడ్డు ఉంటుంది కాబట్టి రాష్ట్ర నలుమూల నుండి కూడా ఈ టెంపుల్కి చేరుకోవడం చాలా సులభం అండి. మొదటిసారి ఎవరైతే అన్నవరం వెళ్తున్నారో మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో యూజ్ అవుతుందండి. స్వామివారి యొక్క దర్శనం టైమింగ్లు, అదేవిధంగా వ్రతానికి సంబంధించిన టికెట్ కాస్ట్లు, అదేవిధంగా మనం వ్రతం అన్నది ఏ విధంగా చేయించుకోవాలి, అకామిడేషను ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను చెప్పేటప్పుడు ప్రయత్నం చేస్తానండి. మనం ముఖద్వారం దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇది వైకుంఠ నారాయణ మహాద్వారం అండి. ఇక్కడ మనకైతే బైక్కి 20 రూపీస్, కారుకి 50 రూపీస్ తీసుకుని మనం ఇక్కడ అమౌంట్ కట్టి కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇదంతా కూడా ఘాటీ రోడ్ అండి, చాలా బాగుంటుంది. మొదటిసారి ఎవరైతే వస్తున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వ్యూ పాయింట్లు కానీ, మనకి కొండ ఎక్కుతున్నప్పుడు స్వామివారి యొక్క నామాలు, మంత్రాలు, వ్రతానికి సంబంధించిన కథలు ఇవన్నీ కూడా మైక్లో వినిపిస్తూ ఉంటాయండి. మొదటిసారి వచ్చే వాళ్ళకైతే మీకు మంచి మెమరబుల్ మూమెంట్ అని చెప్పాలి. మనకి అన్నవరంలో కూడా రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. అన్నవరం రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదేవిధంగా పిఠాపురంలో కూడా మనకి రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంటుందండి. పిఠాపురం నుండి సుమారుగా ఒక 27 కిలోమీటర్ల దూరంలో అన్నవరం క్షేత్రం ఉంటుంది. మనకి అన్ని ట్రైన్స్ కూడా ఇంచుమించుగా సామర్లకోటలో ఆగడం జరుగుతుందండి. సామర్లకోటలో ట్రైన్ దిగి అక్కడి నుంచి మీరు పిఠాపురం చేరుకుని పిఠాపురం నుండి అన్నవరం క్షేత్రానికి అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మనకి సామర్లకోట నుండి సుమారుగా ఒక 40 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మనకి మెయిన్ కొండపైకి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ కనిపించేటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో మనకి స్వామివారి యొక్క అన్నవరం ప్రసాదం తయారు చేసేటువంటి బిల్డింగ్ అనేది. అక్కడైతే ప్రసాదం అయితే తయారు చేయడం జరుగుతుంది. మనకి స్వామివారి యొక్క టెంపుల్ చేరుకోవడానికి 2 దారులు ఉన్నాయండి. ఒకటి ఘాటీ రోడ్డు అంటే పైకి రావచ్చు, సెకండ్ మెట్ల మార్గం ద్వారా కూడా మనం పైకి చేరుకోవచ్చండి. మీరు దేవస్థానం సంస్థ బట్టి బస్సులో మీరు కొండపైకి వస్తే మీరు వెస్ట్ గోపురం వైపు రావడం జరుగుతుందండి. మనకి వెస్ట్ గోపురం ఎదురుగా బస్సులు అయితే ఆడడం జరుగుతుంది. మనకి ఇక్కడ నుండి కొండపైన అకామిడేషన్ మీరు ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్నా కూడా అక్కడికి ఫ్రీ సర్వీస్ కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. మీరు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనం అయితే బస్సులో వచ్చాం కాబట్టి అటు వెస్ట్ గోపురం వైపు అయితే రావడం జరిగిందండి. ఇక్కడ ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ మనకి కార్తీక మాసం సందర్భంగా మనకి సెపరేట్గా లైన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
మనకి వ్రతం టికెట్లు అయితే 4 రకాల రేట్లు ఉంటాయండి. వెస్ట్ గోపురం వైపు లెఫ్ట్ సైడ్ మనకి క్యాష్ అండ్ కన్సర్న్ అందుబాటులో ఉంటుందండి. ఎవరికైనా మొక్కుబడులు ఉన్నా కూడా తలనీలాలు సమర్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆడవారు సెపరేట్గా, మగవారు సెపరేట్గా కూడా స్నానాలు చేయడానికి బాత్రూమ్ సౌకర్యాలు కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. ముందు మీరు రెడీ అవి తర్వాత స్వామివారి యొక్క వ్రతానికి కానీ లేదా స్వామివారి యొక్క దర్శనానికి కానీ మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా మొదటిసారి వచ్చే వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సౌకర్యాలన్నీ కూడా వినియోగించుకోండి. ఈ కౌంటర్ వద్ద మనకి స్పెషల్ దర్శన టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టికెట్ కాస్ట్ 200 రూపాయలు. సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ 200 రూపాయలు. అదేవిధంగా ఈ దేవస్థానం దగ్గర ఎవరైతే అన్నప్రసరణ కానీ అక్షరాభ్యాసం కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయించుకోవాలనుకుంటారో వాళ్ళకైతే 100 రూపాయలు, 150 రూపాయలు టికెట్ ఉంటుందండి. మనకి ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12, 1 గంట వరకు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. మనం ఇందులో మనకి స్వామివారి టెంపుల్ చూసినట్లయితే మనకి 2 గోపురాలు ఉంటాయండి. ఒకటి వెస్ట్ గోపురం, 2 మనకి తూర్పు గోపురం. మనకి ఇక్కడ రావి చెట్టు పక్కనే ఉంటుందండి. నేను చూపిస్తాను చూడండి, తూర్పు గోపురం అండి ఇది. మనం ఇక్కడి నుంచే స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్తాం. అంటే సర్వదర్శనం కానీ లేదా 200 రూపాయల స్పెషల్ దర్శనం కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుందండి. అంటే సర్వదర్శనం వల్ల అయితే మనం స్టార్టింగ్ చూపించాను కదా వెస్ట్ గోపురం అని, అక్కడి నుంచి మనకి సెపరేట్ లైన్ ఉంటుందండి, ఫ్రీ లైన్ ఉంటుంది. వాళ్ళు అక్కడి నుంచి తిరిగి వచ్చి ఈ తూర్పు గోపురం వైపు ఇక్కడ రేకు షెడ్ ఉంది కదండి, ఆ పైనుంచి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా 200 రూపాయలు స్పెషల్ దర్శనం తీసుకుంటే మనకి ఇక్కడి నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం స్వామివారి టెంపుల్కి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ సత్యనారాయణ స్వామి వారు అయితే 2 అంతస్తులు ఉంటారండి. టెంపుల్ మొత్తం నిర్మాణం అంతా కూడా 2 అంతస్తులు ఉంటుంది. మనకి పై అంతస్తులో అయితే మనకి సాక్షాత్తు సత్యనారాయణ స్వామి, అనంతలక్ష్మి అమ్మవారు, అదేవిధంగా సాక్షాత్తు పరమశివుడు కూడా ముగ్గురు కూడా ఒకే పీఠంపై కొలువై ఉండి మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా కింద అంతస్తులో అయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కూడా ఒకే రూపంలో కొలువై ఉండి మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. పై అంతస్తులో సత్యనారాయణ స్వామి, కింద అంతస్తులో మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారు. కాబట్టి ముందుగా మనం సత్యనారాయణ స్వామి దర్శించుకున్న తర్వాత కిందకు వచ్చి మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క మహాయంత్రాన్ని కూడా మనకి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. చూశారు కదండి, ఇది మనకి తూర్పు గోపురం. ఇక్కడ చూడండి, శ్రీ సత్యదేవుని ఆశీస్సులు ఉంది కదా. మనకి కొండపైకి వచ్చిన తర్వాత అంటే బైక్లో కానీ కారులో కానీ వచ్చిన తర్వాత మనకి మరొక రూట్ ఉంటుందండి. ఈ తూర్పు గోపురం వైపు కూడా స్ట్రైట్గా మనకి మెట్లు ఉంటాయి. ఆ మెట్ల మార్గం ద్వారా కూడా మనం ఈ స్వామివారికి తూర్పు గోపురం వైపు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొండపైకి వచ్చిన తర్వాత 2-3 సెపరేట్ రూట్లు అయితే డివైడ్ అవుతాయి. కాబట్టి మొత్తం మీద ఇక్కడికే రావాలండి. ఇక్కడ అయితే మనకి అంటే స్వామివారి తూర్పు గోపురం వైపు కింద అయితే మనకి స్వామివారికి అన్నప్రసాదం కౌంటర్ కానీ, అదేవిధంగా నిత్యాన్నదానం కానీ, స్వామివారి యొక్క ప్రసాదం కౌంటర్లు కానీ, ఈ పక్కన మనకి లెఫ్ట్ సైడ్ షాపింగ్ ఉంటుందండి. అంటే మనకి పూజా సామాగ్రి కానీ, అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి వస్తువులు ఇవన్నీ కూడా ఉంటాయండి. మనకి ఎదురుగుంటా కనిపించేదంతా కూడా రామాలయం ఎదురుగా ఉన్నటువంటి ప్లేస్ అండి. మనకి ఇక్కడే టికెట్ కౌంటర్ కూడా అందుబాటులో ఉంటుంది. మనకి సత్యనారాయణ స్వామి వ్రతం టికెట్లు కానీ, అదేవిధంగా మనకి స్వామివారి యొక్క ప్రసాదం కానీ, నిత్య కళ్యాణానికి కావాల్సినటువంటి టికెట్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి కౌంటర్ వద్ద. మొదటిసారి ఎవరైతే వస్తున్నారో మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో యూజ్ అవుతుందండి. మనకి వెస్ట్ గోపురం వైపు కూడా టికెట్స్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. టెంపుల్ చుట్టూ కూడా మనకి 300 రూపాయల వ్రత మండపాలు అయితే ఉంటాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, వ్రత మండపం టికెట్ 300 రూపాయలు, రాజగోపురం టికెట్ కౌంటరు, నిత్య కళ్యాణ మండపం, ప్రసాదం కౌంటరు ఇవన్నీ కూడా ఇక్కడ బోర్డు అయితే పెట్టడం జరిగింది. మనకి టికెట్ కౌంటర్ ఇదండి. దీని పక్కన మనకి సిఆర్ ఆఫీస్ కానీ నేను చూపిస్తాను చూడండి. ఆ ప్లేస్లో అయితే మనకి స్వామివారి యొక్క ప్రసాదం అయితే పెట్టడం జరుగుతుందండి. అక్కడ పులిహోర, దద్దోజనం పెట్టడం జరుగుతుంది. మనకి స్వామివారి యొక్క నిత్యాన్నదానం ఎవరైతే స్వీకరించడానికి టైం సరిపోతలేదో మీరు ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క ప్రసాదం కూడా స్వీకరించవచ్చండి. చాలా ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. ఒక ప్రసాదం ఇంచుమించుగా నాకు తెలుసుండి ఇద్దరు వరకు తినడానికి అవకాశం ఉంటుందండి. మనం భోజనం ఏ విధంగా చేస్తామో అంత ప్రసాదం అయితే పెట్టడం జరుగుతుంది. ఇందాక నేను చూపించాను కదా, ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను. పులిహోర, దద్దోజనం ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. చాలా ఎక్కువగా పెడతారండి కాబట్టి కడుపు నిండుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది కూడా పని అవసరం లేదు.
చూసారు కదా ఎంత ఉందో, చాలా బాగుందండి ప్రసాదం. వచ్చినప్పుడు తప్పనిసరిగా స్వీకరించండి మీరు.
చూపిస్తాను చూడండి. ఇది రామాలయం అండి. ఇది ఈ ప్లేస్లో మనకి టికెట్ కౌంటర్లు కానీ, డొనేషన్ కౌంటరు, స్వామివారి కళ్యాణ మండపం ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మనకి సీజన్ టైంలో అయితే ఈ ప్లేస్ అంతా కూడా మండపాలతో నిండిపోతుందండి. అదేవిధంగా సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు అకామిడేషన్ అయితే ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. నేను చూపిస్తున్నాను కదండి, ఈ ప్లేస్ అయితే మనకి ఇక్కడ భజనలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుందండి. అంటే కళావేదిక అని చెప్పాలి. దాని పక్కన మనకి స్వామివారి యొక్క కళ్యాణ మండపం ఉంటుంది. ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణం అయితే జరుగుతుంటుందండి. చూసారు కదా, ఈ ప్లేస్ అంతా కూడా విశ్రాంతి తీసుకోవచ్చు. మనకి పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ఈ చుట్టూ కూడా మండపాలు ఉంటాయండి. మనకి ఆన్లైన్లో అకౌంట్ తీసుకున్న వాళ్ళకైతే మీరు సిఆర్ఓపి దగ్గర రిపోర్ట్ చేసి మీరు అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇక్కడ కనిపించేది రామాలయం అండి. దాని పక్కన మనకి 300 రూపాయల మండపం కూడా ఉంటుంది. మీకు 300 రూపాయల టికెట్ ఎవరైతే తీసుకుంటారో మీరు తూర్పు గోపురం వైపు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వెస్ట్ గోపురం వైపు కూడా మనకి టికెట్ కౌంటర్ అందుబాటులో ఉంటుందండి. మీరు అక్కడ టికెట్ తీసుకున్నా, మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ టికెట్ తీసుకున్నా కూడా ఒకటే అండి. మీరు 300 రూపాయల వ్రతం టికెట్ తీసుకుంటే మనకు ఆ టికెట్ మీద ఆ మండపం యొక్క నెంబర్ ఉంటుందండి. అంటే ఏ మండపం వచ్చిందన్నది ఉంటుంది. నెంబర్ 1, 2, 3, 4 ఉంటుంది. ఇక్కడ చూసారు కదా టికెట్ కౌంటర్. ఇక్కడైతే మనకి అమౌంట్ అన్నది యూపీఐ ద్వారా కానీ లేదా డైరెక్ట్ క్యాష్ రూపంలో కూడా మీరు టికెట్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి వ్రతం టికెట్ 4 రకాల రేట్లో ఉంటుంది. ఒకటి 300 రూపాయలు, 2 1000 రూపాయలు, 3 1500, 4 2000 వరకు కూడా మనకి టికెట్స్ అయితే అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా మనకి 1116లతోటి స్వామివారి యొక్క కళ్యాణ టికెట్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. మనకి గోధుమ నూక ప్రసాదం 150 గ్రాములు అండి, 200 రూపాయలు. అదేవిధంగా అంటే గోధుమ నూక ప్రసాదం అంటే అన్నవరం ప్రసాదం అండి. దాంతోపాటు మనకి బంగి ప్రసాదం 100 గ్రాములు ఉంటుంది, అది కూడా 20 రూపాయలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రసాదం ఇక్కడికి వచ్చి తీసుకోవాలి. ఇది మనకి డొనేషన్ కౌంటర్ అండి. చూస్తారు కదా, డొనేషన్ కౌంటర్ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ అన్నదానానికి కానీ దేవస్థానానికి కానీ మీరు డొనేషన్ ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనకి ఈఓ గారి కార్యాలయం కూడా టికెట్ కౌంటర్ పక్కనే ఉంటుందండి. ఇందాక చెప్పాను కదా మీకు స్టార్టింగ్ షాపింగ్ ఏరియా అని. ఇది ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మనకి కౌంటర్లు కనిపిస్తున్నాయి కదా, కౌంటర్ 1, 2, 3 అని కనిపిస్తున్నాయి కదండి. ఒకసారి చూడండి. ఇక్కడ మనం ఇందాక టికెట్ కౌంటర్ దగ్గర స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా టికెట్ అక్కడే తీసుకోవాలండి. టికెట్ అక్కడ తీసుకుని ప్రసాదం ఈ కౌంటర్ దగ్గర తీసుకోవాలి. ఈ కౌంటర్ దగ్గర అయితే మనకి ప్రసాదం అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అంతా కూడా, మీరు పెద్దగా ఇబ్బంది పడిన అవసరం లేదు. అదేవిధంగా మనకి వ్రతం చేయించుకోవడానికి ఎవరైతే అన్నవరం వస్తున్నారో మనకి ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 5 గంటల నుండి మనకి సాయంత్రం 6 గంటల వరకు కూడా స్వామివారి యొక్క వ్రతాలు అయితే కంటిన్యూగా జరుగుతాయండి. చూస్తారు కదా, ఇక్కడ ప్రసాదం అయితే మనకి స్వామివారి భక్తులందరూ కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా టెంపుల్ ఓపెనింగ్ టైము మనకి ప్రతిరోజు కూడా సుప్రభాత సేవ నుండి టెంపుల్ అయితే ఓపెన్ అవుతుందండి. మనకి దర్శనం అయితే ఉదయం 6 గంటల నుంచి కూడా స్వామివారి భక్తులందరికీ కూడా దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. రాత్రి 9 గంటల వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదు. మనకి అకామిడేషన్ ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఏసీ అండ్ నాన్ ఏసీ కూడా అందుబాటులో ఉంటుందండి. నాన్ ఏసీ అయితే మనకి ఒక 200 రూపాయల నుండి మనకి అమౌంట్ అయితే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మనకి సూట్ రూమ్లు కానీ ఏసీ రూములు కానీ ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. మనకి ఇది తూర్పు రాజగోపురం ఇందాక చూపించాను కదా. మీరు వ్రతం టికెట్ ఎవరైతే కొనుక్కుంటారో మనకి మీరు 300 రూపాయల వ్రతం టికెట్ కొనుక్కుంటే ఆ టికెట్ మీద భార్యాభర్తలు అదేవిధంగా మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అందులోనే మనకి పూజా సామాగ్రి కానీ మొత్తం అంతా కూడా యాడ్ అయి ఉంటుందండి. కాకపోతే మీరు ఎక్స్ట్రాగా 5 కొబ్బరికాయలు, అర డజన్ అంటిపళ్ళు తీసుకువెళ్ళాలండి. మనకి మీరు కొన్నటువంటి టికెట్లోనే పసుపు, కుంకుమ, అక్షింతలు, తమలపాకులు, అదేవిధంగా పత్రి, స్వామివారి యొక్క రాగి ప్రతిమ ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. పశ్చిమ రాజగోపురం అంటే బస్సులు ఆగుతాయి కదండి ఆ ప్లేసు. మనకి తూర్పు గోపురం ఎదురుగా మనకు ఒక రావి చెట్టు అయితే కనిపిస్తుంటుందండి. ఇక్కడ భక్తులందరూ కూడా ఈ రావి చెట్టు దగ్గర దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి స్టోరీ ఇక్కడ పెట్టడం జరిగిందండి బోర్డులో. అదేవిధంగా ఈ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానానికి సంబంధించినటువంటి చరిత్ర కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా చూడొచ్చు మీరు. మనకి కార్తీక మాసం కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడ దీని పక్కనే మనకి నేతి దీపాలు ఇవన్నీ కూడా అమ్మడం జరుగుతుంది కాబట్టి ఆ దీపాలు తీసుకుని ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా దీపాలు వెలిగించడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ రావి చెట్టు పక్కన మనకి గోశాల కూడా ఉంటుంది. దాని పక్కన కూడా మనకి సన్డైల్ ఉంటుందండి. అంటే మనం బుక్స్లో చదువుకున్నాం కదా, సూర్యకాంతి ఆధారంగా టైం తెలుసుకునేటువంటి పరికరం అది దీని పక్కనే ఉంటుంది. మనకి ఇక్కడ చూడొచ్చండి గోశాల మనకి తూర్పు గోపురానికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ మనకి ఈ గోవులకి ఏ అయితే ఉన్నాయో దానికి సేవ చేసుకోవడానికి భక్తులందరికీ కూడా దేవస్థానం వారు అవకాశం కల్పించడం జరిగిందండి. దానా కానీ గడ్డి కానీ ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో అవి కొనుక్కొని వాటికి పెట్టడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ దానా కూడా మనకి అమ్మడం జరుగుతుంది. దాని పక్కన మనకి గడ్డి కూడా ఉంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను. చూసారు కదా, అదే గోశాల అనేది. ఈ గోశాల దగ్గర భక్తులందరూ కూడా గోసేవ అయితే చేసుకోవడం జరుగుతుంది. గడ్డి పెట్టడం. మనం బయటకు రాగానే స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలు కూడా మనకి ఊరేగింపుగా తిరగడం జరుగుతుందండి. చూసారు కదా, ఒకసారి ఓం నమో సత్యదేవాయ అని అనుకోండి. రీసెంట్గా 5వ తారీఖున పౌర్ణమి నాడు మనకి సత్యనారాయణ స్వామి వారి గిరి ప్రదక్షిణ అయితే జరిగిందండి. చూసారు కదా, ఇక్కడ మనకి అన్నవరం సత్యనారాయణ స్వామి మాలలు కూడా వేయడం జరుగుతుంది. మనకి టెంపుల్కి వచ్చిన వాళ్ళు విజయవాడ వైపు కానీ లేదా శ్రీశైలం వైపు కానీ వెళ్ళే వాళ్ళకి కంగారు లేకుండా బస్ టైమింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మనం స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత దీని పక్కన మనకి గోశాల ఉంటుంది. అదేవిధంగా జలప్రసాదం కౌంటర్ ఉంటుంది. దాని పక్కనే మనకి నేను ఇందాక చెప్పాను కదా సన్డైల్ అని, సన్డైల్ ఉంటుందండి. చూడొచ్చు, ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి గోశాల. అదేవిధంగా జలప్రసాదం, జలప్రసాదం పక్కనే మనకి సన్డైల్ ఉంటుంది. ఆ పక్కన కనిపించేటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అది మనకి 300 రూపాయల వ్రతం టికెట్ మండపాలండి. మీరు మొదటిసారి ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి వెళ్తున్నారో మీరు ఎక్కడ కూడా ఎటువంటి కంగారు కూడా పడనవసరం లేదండి. మీకు పూజ ఏ విధంగా చేయాలి అన్నది మనకి దేవస్థానానికి సంబంధించిన పండితులు అయితే పంతులు గారు అయితే చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ చాలా నీట్గా చెప్పడం జరుగుతుంది. కాకపోతే మీరు కొన్న వ్రతం టికెట్లోనే మొత్తం పూజా సామాగ్రి కూడా అంతా ఉంటుందండి. మీరు కేవలం 5 కొబ్బరికాయలు, అర డజన్ అంటిపళ్ళు తీసుకెళ్తే సరిపోతుంది. మీకు పూజ అనేది ఏ విధంగా చేయాలో తెలియకపోయినా కూడా వాళ్ళు చాలా నీట్గా చెప్పడం జరుగుతుంది. ముందు దేవస్థానానికి సంబంధించిన కార్యక్రమాలు చెప్తారు. దాని తర్వాత పూజ అన్నది స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత సత్యనారాయణ స్వామి వారి మహిమ తెలిపేటువంటి 5 కథలు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు పూజ అన్నది ఎప్పుడు ఏ విధంగా చేయాలన్నది మనకి మెయిన్ అక్కడ చెప్పేటువంటి పంతులు గారితో సహా మనకి దేవస్థానానికి సంబంధించిన సిబ్బంది అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మనకి సపోర్ట్ చేయడానికి, హెల్ప్ చేయడానికి కొంతమంది పండితులు కూడా అందుబాటులో ఉంటారండి. వాళ్ళు వచ్చి మనకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి కంగారు కూడా పడనవసరం లేదు. పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లోనే పూజ చేయించుకోవడానికి రండి. స్వామివారి వ్రతం అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకి అన్నవరం ప్రసాదం కూడా పెట్టడం జరుగుతుందండి. అదేవిధంగా మన వ్రతం చేసినప్పుడు మనకు ఒక స్వామివారి రాగి వ్రతం ఇచ్చారు కదా, దాన్ని కూడా మన ఇంటికి కూడా తీసుకువెళ్ళొచ్చండి. మనకి పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మనం స్వామివారిని సర్వదర్శనం ద్వారా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఫ్రీ దర్శనం ద్వారా స్వామివారిని అయితే మనం దర్శించుకోవచ్చండి. లేదు అనుకుంటే మీరు ఒక 200 రూపాయలు స్పెషల్ దర్శన టికెట్ తీసుకుని దాని ద్వారా కూడా మీరు స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు 300 రూపాయల వ్రతం టికెట్ తీసుకున్నా, 1000 రూపాయల టికెట్ తీసుకున్నా, 1500 రూపాయల వ్రతం టికెట్ తీసుకున్నా, 2000 రూపాయలు వ్రతం టికెట్ తీసుకున్నా సరే పూజ అన్నది అందరికీ ఒకే విధంగా జరుగుతుందండి. కాకపోతే మీరు కూర్చునేటువంటి మండపాలు ఉంటాయి కదా, ఈ మండపాల్లో డిఫరెంట్ తప్ప మొత్తం అందరికీ కూడా ఒకే విధంగా పూజ జరుగుతుంది. కాకపోతే 300 రూపాయల వ్రతం టికెట్ తీసుకున్న వాళ్ళైతే స్వామివారిని సర్వదర్శనం ద్వారా మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. 1000 రూపాయలు కానీ, 1500 కానీ, 2000 రూపాయలు వ్రతం టికెట్ ఎవరైతే తీసుకుంటారో వీళ్ళు స్వామివారి ఆలయంకి దగ్గరలో జరుగుతుంది కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి అలా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా సింగిల్గా వెళ్ళినా సరే, అకామిడేషన్ దొరకకపోయినా సరే మీరు ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదండి. మనకి ఫ్రీ లాకర్స్ అందుబాటులో ఉంటాయి దేవస్థానం వారి. అక్కడ ఫ్రీ లాకర్ తీసుకుని అక్కడ మీరు ఉండడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే మనకి కొండ కింద కూడా ప్రైవేట్ హోటల్స్, లాడ్జ్లు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. అక్కడ కూడా మీరు అకామిడేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. 99% మీకు దేవస్థానం వారి దగ్గరే అకామిడేషన్ అయితే బాగుంటాయి. మీకు అక్కడ ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లో కూడా మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందు దేవస్థానం వారి రూమ్స్ అన్నది ప్రిఫర్ చేయండి. అవి దొరకకపోతే అప్పుడు కొండ కిందకు వచ్చి అకామిడేషన్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.